పులివెందుల నియోజకవర్గంలో జడ్పీటీసీ అభ్యర్థి అయిన లతారెడ్డి అఖండ మెజారిటీతో గెలుపొందారు. అయితే ఈ ఎన్నికల్లో ప్రధానంగా ఇరు పార్టీల మధ్య హోరాహోరీ పోటీ నెలకొంది. అయితే ఈ పోటీలో తెలుగుదేశం పార్టీ అఖండ మెజారిటీతో గెలుపొందడం గమనార్హం. అయితే tdp నేత లతారెడ్డి గెలుపొందిన అనంతరం కడప నగరంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. మీడియా సమావేశంలో ఆమె పులివెందుల నియోజకవర్గ ప్రజలు నా మీద నమ్మకంతో జడ్పీటీసీ స్థానాన్ని నాకు కట్టబెట్టినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని పేర్కొన్నారు.
నా వెంట నడిచిన నా కార్యకర్తలకు, నా కుటుంబ సభ్యులకు ధన్యవాదములు. అలాగే మేము ప్రజల్లోకి క్యాన్వాస్కి వెళ్తూ ఉంటే ప్రజలు చాలా అభిమానంతో మమ్మల్ని చాలా ఆదరాభిమానాలతో ముందుకు నడిపిస్తున్నారు. కృతజ్ఞతలండి.